ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, అలానే మనకి గ్రహణం కూడా వస్తుంది కాబట్టి దాని ప్రభావం ఏ రాసుల పైన బాగా పడుతుంది అన్న విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మరి ముందుగా మేషరాశి వారికి ఈ పదిహేను రోజులు ఎలా ఉండబోతుంది, అలానే గ్రహ ప్రభావం వీళ్ళపైన ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో మనం ఏదైతే అనాలిసిస్ చేసే ముందు ఆయా రాసుల్లో ఏ గ్రహాలు సంచరిస్తున్నాయో ఫస్ట్ పాయింట్ తెలుసుకోవాలి. మనం తెలుసుకునే ముందు గురువు మిథున రాశిలోను, శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, కుంభరాశిలో రాహువు, అలానే కేతు వచ్చేటప్పటికల్లా సింహరాశిలో సంచారం చేయటం జరుగుతుంటుంది. అయితే శుక్రుడు, రవి, బుధుడు, కుజుడు ఈ గ్రహాలు అనేవి మార్పులు జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రథమార్థం ద్వితీయార్థం అనుకునేటట్టయితే మనం ఈ ప్రథమార్థంలో పదిహేను రోజుల వరకు కూడా శుక్రుడు సహజంగా ఇక్కడ కర్కాటక రాశిలోంచి సింహరాశిలో సంచారం చేయటం, అలానే రవి బుధులు కూడా సింహరాశి నుంచి కన్యారాశిలోకి సంచారం చేయటం, కుజుడు మా కన్యారాశి నుంచి తులారాశిలోకి సంచారం చేస్తాడు. అంటే ప్రథమార్థంలోనేమో శుక్రుడు కర్కాటకంలో ఉండటం, అలానే కుజుడు కన్యారాశిలో ఉండటం, రవి బుధులు వచ్చేటప్పటికల్లా సింహరాశిలో సంచారం చేయటం, ద్వితీయార్థంలో మారుతారు. ఇలాగా ఇలాగా గ్రహస్థితిని మనం చూసుకునేటట్టయితే మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? సహజంగా మేషరాశి వాళ్ళకి ఏమిటి అని అంటే గ్రహణం యొక్క ప్రభావం కూడా ఉంది. అంటే ఏడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల నుంచి గ్రహణం ప్రారంభమవుతుంది తెల్లవారుజామున వరకు కూడా. అంటే దాదాపుగా రమారమి ఓ ఒంటి గంట వరకు గ్రహణ ప్రభావం అనేది ఒకటి ఉంటుంది. అంటే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు, అంటే కంప్లీట్ లూనార్ ఎక్లిప్స్. దాని యొక్క ప్రభావం మేషరాశి వాళ్ళకి ఏ విధంగా పడబోతుందో ముందుగా తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పటికి లాభంలో ఏదైతే కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల మేషరాశి వాళ్ళకి లాభం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే మంచి లాభాలు కలగటం ఒకటి, ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉండటం ఒకటి, ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాం, ఫైనాన్షియల్ పొజిషన్ వల్ల అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి గ్రహణ ప్రభావం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి నష్టం చేసే అవకాశం అనేది ఒకటి లేదు. ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్ చాలా బాగుంది.
అయితే వీళ్ళకి చాలా బాగుంది గ్రహణం.
అంటే ఆర్థిక స్థితిగతులు, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంటు, ప్రణాళికాబద్ధంగా వెళ్ళే అంశాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. ఇది గ్రహణం యొక్క ప్రభావం వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే లాభంలో ఇక్కడ ఏదైతే లాభంలో ఏర్పడుతున్నాడో, గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతున్నాడో అందువల్ల వాళ్ళకి లాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో ఏర్పడతాడు గ్రహణం, అంటే కుంభరాశిలో ఏర్పడతాడు. కాబట్టి వీళ్ళకి లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసుకునేటట్టయితే ఏ విధంగా ఉండబోతుంది మేషరాశి వాళ్ళకంటే, మేషరాశి వాళ్ళకి శుక్రుడి యొక్క అనుకూలం వల్ల వివాహాది ప్రయత్నాలు కొన్ని ఉంటాయి. ఈ రోజైనా రేపైనా ఒక మనిషి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం చేసుకోవాలి, ఒక తోడు అనేది ఇంపార్టెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ శుక్రగ్రహం అనేది మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ద్వితీయాధిపతి అయ్యాడు. అలానే వచ్చేటప్పటికల్లా సప్తమాధిపతి అయిన శుక్రుడు చతుర్థ పంచమాల్లో ఉండటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహ ప్రయత్నాలు, శుభ కార్యక్రమాల నిర్వహణ, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళటం, లగ్జరీ కార్లు కొనుగోలు చేసే అవకాశాలు, బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహం అనేది గోచారరీత్యా బాగుంటుంది. అంటే ఇవన్నీ కూడా ఏమిటి అని అంటే వీక్షకులందరూ గమనించాలి, మన సుమన్ టీవీ చూస్తున్న వ్యక్తులందరూ కూడా ఇవన్నీ కూడా ట్రాన్సిట్ సిస్టమ్ ఫలితాలు అంటారు, గోచారరీత్యా ఫలితాలు. జన్మ జాతకం వేరు, మనం పుట్టినప్పుడు date of birth, time, place of birth తీసుకునేది వేరు, జన్మ జాతకం అనేది వేరుగా ఉంటుంది.
అవును,
ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. గోచారం అంటే ట్వంటీ థర్టీ పర్సెంట్ సపోర్టింగ్గా ఉంటుంది అని అర్థం. అంటే మనం ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు కదా, అలానే ఈ గోచారం కూడా ఆవగింజంత అదృష్టం ఇచ్చేదే గోచారం. అయితే శుక్రగ్రహం చాలా అనుకూలంగా ఉంది. అలానే మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టే మేషరాశి వాళ్ళకి శని వక్రగతిలో ఉండటం వల్ల కొంత లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా మొండి బాకీలు కూడా వసూలయ్యే అవకాశాలు, బ్యాంకు లోన్లు వచ్చే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. సో శని కూడా బాగున్నాడు, అంటే శుక్రుడు బాగున్నాడు, ఇక్కడ శని కూడా బాగున్నాడు. అలానే ఇక్కడ వీళ్ళకి మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూస్తుంటేటట్టయితే ఇక్కడ కుజుడు యొక్క ప్రభావం, అంటే రాస్యాధిపతి అయిన కుజుడు వాళ్ళకి షష్టమంలోనూ సప్తమంలోనూ ఉంటాడు. షష్టమంలో సప్త ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలో సప్తమంలో ఉంటాడు. అప్పుడు కుజుడి వల్ల లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుజుడి వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయి అని అంటే భూమికి సంబంధించిన వ్యవహారాలు, అంటే భూమికి ఇళ్ల ప్లాట్ల గురించి, అగ్రికల్చర్ ల్యాండ్ గురించి, కోర్టు సమస్యల పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ ఏదైతే కుజుడి యొక్క ప్రభావాన్ని మనం చూస్తున్నామో మనకి భూమికి సంబంధించిన వాడు అంటే ధరణీగర్భ సంభూతుడు అంటాడు. ఇక్కడ కోర్టు సమస్యలు కానీ అన్నదమ్ముల విషయంలో కానీ అనుకూలంగా ఉండే అవకాశం, అంటే ప్రథమార్థంలో అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో భార్యాభర్తల మధ్యలో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ద్వితీయార్థం అంటే పదిహేనవ తారీఖు తర్వాత అనుకోండి. అలాగా ప్రథమార్థంలో చాలా అనుకూలంగా ఉంటాం. కోర్టు సమస్యలు, భూములకు సంబంధించిన విషయాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు, అంటే పిత్రార్జితం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ద్వితీయార్థంలో వచ్చేటప్పటికల్లా ఏమంటే సప్తమంలో కుజుడు ఉంటాడు. ఇక్కడ ఈ సప్తమంలో కుజుడు ఉండటం వల్ల ఏంటంటే భార్యాభర్తల మధ్యలో డిస్ప్యూట్స్ రాకుండా బాండింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఏకాభిప్రాయం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏందో జీవితంలో కొన్ని రోజులే మనిషి బతికేది, జస్ట్ డ్రామా ఇది. ఈ డ్రామాలో మనం కొట్టుకోకూడదు.
అదే కదా.
ఎప్పుడైనా మనిషి పోవటం ఖాయం, ఏది జరిగినా జరగకపోయినా అది మటుకు ఖాయం జరుగుతుంది. అందువల్ల జాగ్రత్త పడటం అనేది ఇద్దరి మధ్యలో ఏకాభిప్రాయం, సర్దుబాటుతనం అనేది చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత మిగతా గ్రహాల యొక్క మనం కలయికను చూసుకుంటే రాహు యొక్క ప్రభావం, రాహు లాభస్థానంలో ఉండటం వల్ల చాలా అనుకూలం జరుగుతుంది. అంటే విదేశాలకు వెళ్ళటం, ఆ విద్యార్థులు కూడా విదేశాల్లో మంచి విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం వంటి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఇక రాహు యొక్క ఫలితం వల్ల కూడా ఏదన్నా చేయాలనుకున్న పని కూడా తొందరగా ఫాస్ట్గా వెళ్ళే అవకాశాలు, ప్రణాళికాబద్ధంగా వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత వచ్చేటప్పటికి మిగతా గ్రహాన్ని మనం చూసుకునేటట్టు కేతు. ఈ కేతు యొక్క ప్రభావం వల్ల ఏ విధంగా ఉండబోతుందంటే ఇక్కడ కేతు పంచమ స్థానంలో ఉంటాడు. అంటే సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. అంటే సంతానపరంగా ఇబ్బందులు కలగకుండా సంతానం గురించి ఆందోళన చెందే అవకాశాలు వీళ్ళు ఎక్కువగా ఉంటాయి. అంటే మా అమ్మాయికి మ్యారేజ్ కాల, మా అబ్బాయికి చదువు, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ మ్యారేజ్ లైఫ్ విషయంలో కానీ కొద్దిగా జాగ్రత్త అవసరం. అంటే ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళ విషయంలో సరైన నిర్ణయం తీసుకొని పది మందితో చర్చించి ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. నేనే మోనార్క్ అనే పాయింట్ వెళ్ళకూడదు. కొన్ని కొన్ని ఏంటంటే కాలం అనేది కాటేస్తుంటుంది. కాలం ఎప్పుడు మన చేతుల్లో ఉండదు. మన మైండ్ సెట్ అనేది కరెక్ట్గా ఉండకపోవచ్చు. రకరకాల పిచ్చి ఆలోచనలు, సైకలాజికల్గా మెంటల్లీ డిజార్డర్ అవుతుంటారు. ఒక్కో సమయంలో మనిషి యొక్క ఎంత తెలివిగలవాడైనా కూడా కొన్ని పొరపాట్లు చేసే అవకాశాలు డెఫినెట్లీ ఉంటాయి. కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క పిల్లల యొక్క విషయంలో, ఈ రాశి వాళ్ళ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో చిల్డ్రన్స్ వాళ్ళ విషయంలో కొంచెం అప్డేట్ కావాలి. ప్లస్ పది మందితో ఆలోచన చేసి ముందుకెళ్తే చాలా బాగుంటుంది. అలానే గురువు యొక్క అనుకూలత వీళ్ళకేమవుతుందంటే వ్యయాధిపతి గురువు అయ్యాడు. ఈ వ్యయాధిపతి గురువు కావటము, అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా నవమాధిపతి కూడా గురువు అయ్యాడు. వ్యయాధిపతి నవమాధిపతి గురువు తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా లాభం ఉంటుంది, కానీ డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు అనేవి ఒకటి ఉంటాయి.
ఓకే,
అంటే కొంత డబ్బులు పొదుపు పాటించకుండా కొంత డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. అంటే మనకు వస్తుంది కదా అని ఖర్చు పెట్టుకోవటం కాదు, దానిలో కూడా కొంత పొదుపు పాటించడం కూడా చాలా ఇంపార్టెంట్. అలానే రవి బుధుల వల్ల ఉద్యోగ భద్రత బాగా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అంటే ఇక్కడ తృతీయాధిపతి షష్టమాధిపతి అయిన రవి ఎప్పుడైతే వీళ్ళకి ముఖ్యంగా ఈ రవి బుధుల యొక్క కలయిక కూడా చాలా మంచిది సింహరాశిలో కన్యారాశిలో. అంటే పంచమ స్థానంలో షష్టమ స్థానంలో, అంటే షష్టమ స్థానంలో ఎప్పుడు వస్తాడంటే ద్వితీయార్థంలో వస్తాడు. షష్టమ స్థానంలో రవిబుధుల యొక్క కలయిక చాలా బాగుంటుంది వీళ్ళకి, అన్ని అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు, ఉద్యోగ భద్రత ఉంటుంది, నూతన ఉద్యోగాల్లో చేరే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే సరిపోతుంది.
ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచిదంటారు?
దానిలో ముఖ్యంగా రెమెడీస్లో వాళ్ళు అనుసరించాల్సిన విషయం ఏంటంటే దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయాలి. దత్త కవచాన్ని గురువారం రోజున గురు హోరలో చదువుకోవటం మంచిది. దానితో పాటు వీళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకు ఉండే వచ్చే అవకాశం లేదు, అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ పదిహేనవ తారీఖు తర్వాత సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకొని వాళ్ళు కందులు దానం చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
చాలా చక్కగా మాకు మేషరాశి వారి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.